జై janasena, Gopalakrishna Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్లోకి వెళ్లే ముందు మీకు అతి ముఖ్యమైన విషయం ఒకటి షేర్ చేస్తున్నాను. దయచేసి మీరందరూ స్ప్రెడ్ చేయండి దాన్ని. ycp pawankalyan గారిని అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తోందో, కుట్రలు చేస్తోందో మనందరికీ తెలుసు. దానిలో భాగంగానే సేమ్ pawan kalyan గారి పేరు ఉన్న ఇండిపెండెంట్ అభ్యర్థులను రంగంలోకి దిగించింది. ఒకసారి చూడండి, ఉద్దేశపూర్వకంగా ఎవరు చేశారో కానీ ఇండిపెండెంట్ అభ్యర్థులు pawan kalyan గారి సీరియల్ సంఖ్య ఆరు అయితే పైన ఐదు pawan kalyan పేరుంటుంది, ఏడు pawan kalyan. కన్ఫ్యూజ్ చేస్తారు. నిజాయితీగా పడే ఒక్క ఓటు కూడా pawan kalyan గారికి మాత్రమే పడాలంటే మనం సీరియల్ నెంబర్ ఆరు pawan kalyan గారు గ్లాస్ గుర్తు సీరియల్ నెంబర్ అన్నది మనం అందరికీ స్ప్రెడ్ చేయాలి. దయచేసి ఈ విషయాన్ని మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఆంధ్రాలో ఆ నియోజకవర్గంలో ఉన్న మీ సామాజిక మాధ్యమాలు సీరియల్ నెంబర్ సిక్స్కి మనం ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి మోటివేట్ చేయాలి. దయచేసి మీ మీ బంధువులకు కానీ మీకు ఏవైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయో అన్నీ pitapuram నియోజకవర్గ పబ్లిక్కి చేరేంత వరకు చేయగలరని ప్రార్థిస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళదాం. ఈరోజు టాపిక్, అధికారం మారుతూ ఉంటేనే సమాజంలో మార్పు వస్తుంది. Let's watch the video. కోట్లాది రూపాయల ఆదాయాన్ని, సినీ పరిశ్రమలో అత్యున్నత స్థాయి స్టార్డమ్ని తృణప్రాయంగా వదులుకుని జనం కోసం janasena party పెట్టి స్థాయి లేని వారితో పడరాని మాటలు పడుతూ రెండు చోట్ల ఓడించిన ప్రజల్లోనే ఉంటూ వారి సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నిత్యం pawan kalyan గారి నామస్మరణ చేసుకునేలాగా రాజకీయాలు చేస్తున్నారు janasena అధినేత శ్రీ pawan kalyan గారు. pawan kalyan గారు డబ్బు మనిషి కాదు, సమాజం కోసం ప్రజల కోసం మంచి చేయాలని కోరుకుంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలతో నిరాశ చెందకుండా దెబ్బతిన్న పులిలా బరిలో దిగుతున్నారు. అధికారం మారుతూ ఉంటేనే సమాజంలో మార్పు సాధ్యం. pawan kalyan గారు కోరుకున్నది ఆయనకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాయకుడు అన్నవాడు సామాన్యుల పక్షాన, కార్మికుల పక్షాన, పీడితుల పక్షాన నిలబడలేనప్పుడు ఆ జన్మ వృధా అంటారు pawan kalyan గారు. టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి pawan kalyan గారి నియోజకవర్గం pitapuram నియోజకవర్గ ప్రజలకి బ్యాలెట్ పేపర్లో serial number six pawan kalyan గారిదని బాగా ప్రచారం లభించేట్టుగా మీరు మీ మీ స్థాయిల్లో సోషల్ మాధ్యమాల ద్వారా ఫార్వర్డ్ చేయగలరని కోరుకుంటున్నాను. ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. Thank you. మళ్ళీ నెక్స్ట్ మరియు వీడియోతో మీ ముందు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. జై janasena, జై pawan kalyan, జై హింద్.